డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నుండి ఏలూరులో సిద్ధం సభకు వైసీపీ నాయకులు కార్యకర్తలు బస్సు యాత్రగా వెళ్లేందుకు జెండా ఊపి బస్సు యాత్రను ప్రారంభించిన వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏలూరులో నిర్వహిస్తున్న సిద్ధం సభకు వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో రామచంద్రాపురం నియోజకవర్గం నుండి సుమారుగా 100 బస్సులలో వైసీపీ నాయకులు కార్యకర్తలు తరలి వెళ్లారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు సిద్ధమంటూ ఎన్నికల శంఖారావం పూరించేందుకు సిద్ధమని వైసీపీ నాయకులు కార్యకర్తలకు దిశానిర్దేశం చేసి సిద్ధం సభకు వేలాదిగా తరలి వెళ్లి ఎన్నికలకు నాడు సిద్ధం నేడు సిద్ధమని, ఎన్నికలకు నాడు సిద్ధం నేడు సిద్ధమని మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ సభను విజయవంతం చేస్తామని పిల్లి సూర్యప్రకాష్ అన్నారు.
జై జగన్, జై జగన్. జగనన్న కోసం ఎల్లప్పుడూ సిద్ధం, నాడు సిద్ధం, నేడు సిద్ధం. జగన్, జై జగన్. పిల్లి సూర్యప్రకాష్ గారు, జై జగన్. పిల్లి సూర్యప్రకాష్ గారి నాయకత్వం, నాడు సిద్ధం, నేడు సిద్ధం. ప్రకాష్ గారి నాయకత్వం, పిల్లి సూర్యప్రకాష్ గారి నాయకత్వం.
సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలవని ఎన్నికలు వెళ్ళబోతున్నాం. మా ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశం చేస్తున్నారు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మా ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
సుభాష్ చంద్రబోస్ గారి నాయకత్వం, పిల్లి సూర్యప్రకాష్ గారి.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. 2019కి ముందు అప్పటికి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏదైతే హామీలు ఇచ్చారో 2019 తర్వాత ఎన్నికల మేనిఫెస్టోలో ఏ హామీలు ఇచ్చారో 95% హామీల్ని మొట్టమొదటి సంవత్సరంలోనే అమలు చేసి చూపించిన ఏకైక ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు ఈ ప్రభుత్వం పరిపాలన ముగించుకుని 58 నెలలు పూర్తిగా వచ్చింది. అంటే 4 సంవత్సరాల 8 నెలలు, మరొక 2 నెలల్లో ఎన్నికలకు వెళ్ళబోతున్నాం. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా దిశానిర్దేశం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు సిద్ధం అనే కార్యక్రమం పేరుతో ఏలూరులో భారీ బహిరంగ సభకు ఏర్పాటు చేశారు. అందులో భాగంగా రామచంద్రపురం నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, నాయకులు కానీ, అభిమానులు కానీ, మరీ ముఖ్యంగా ఈ 58 పరిపాలనకు దిక్సూచిగా ఉన్నటువంటి, అంటే వారధిలా ఉన్నటువంటి, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉన్నటువంటి వాలంటీర్లు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములై రామచంద్రపురం నియోజకవర్గం నుంచి దాదాపు 7,000 మందిని, అంటే దాదాపు 95 బస్సులు ఏర్పాటు చేయడం, 7,000 మందిని తీసుకువెళ్ళడం, ఆ కార్యక్రమంలో భాగస్వామిని గౌరవ ముఖ్యమంత్రి గారి ఎన్నికల సూచనలు సలహాలు తీసుకుని రామచంద్రపురం నియోజకవర్గంలో 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామనే సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నా.